Hi friends, welcome to Smilishini channel. ఇప్పుడున్న ఈ ఎండలకైతే మనము ఒక ఫ్యాన్ కానీ ఏసీ కానీ లేకుండా ఒక ఐదు నిమిషాలు కూడా ఉండలేమండి. సో మా ఆఫీస్లో ఏసీ అయితే ఆన్ చేసి పదహారులో పెడుతున్నా కానీ కూలింగ్ అయితే రావట్లేదండి. మా ఏసీ అయితే కొని ఒక ఫైవ్ ఇయర్స్ అయ్యిందండి. ఒక రిపేర్ కానీ ప్లస్ ఒక వాటర్ సర్వీస్ కానీ చేయించలేదు ఇప్పటివరకు అయితే. కానీ ఇప్పుడైతే మాత్రం ఏసీ ఆన్ చేసి పదహారులో పెట్టినా కానీ కూలింగ్ అయితే రావట్లేదు. సో అందుకని ఏసీ వాటర్ సర్వీస్ చేపిద్దామని వాళ్ళకైతే కాల్ చేసామండి. వాళ్ళైతే వచ్చి వాళ్ళ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. మా ఆఫీస్ అయితే రోడ్డు పక్కనే అండి. సో ఏసీ అయితే ఓపెన్ చేయంగానే అండి చాలా డస్ట్ అయితే ఉందండి. మొత్తం నల్లగా అసలు ఎలా ఉందంటే అలా ఉందండి. వీళ్ళైతే చూడండి ఇట్లా కవర్ అయితే కట్టేసుకొని, అంటే వాటరు బకెట్లో పడేటట్టు ఇట్లా కవర్తో కట్టేసుకొని వాటర్ సర్వీస్ అయితే చేస్తా చేశారండి. ఒకసారి చూడండి ఎలా చేస్తున్నారు అనేది, ఏసీ వాటర్ సర్వీస్ ఎలా చేస్తున్నారు చూడండి. బకెట్ అయితే ఇలా బయట పెట్టేసుకొని ఈ మోటార్ ద్వారా వాటర్ తీసుకొని చూడండి వాటర్ ఎలా చేస్తున్నారు చూడండి. వాటర్ సర్వీస్ అయితే చేస్తున్నారు చూడండి. అసలు ఎంత డస్ట్ అంటే అండి అంత డస్ట్ అయితే ఉందండి. త్రీ బకెట్స్ అయితే త్రీ బకెట్స్ వాటర్ అయితే వేస్ట్ అయ్యిందండి. ఒకసారి చూడండి వాటర్ ఎలా ఉందో చూడండి, ఎంత బ్లాక్గా ఉందో వాటర్ అయితే. వాళ్ళు చాలా కష్టపడ్డారండి. వాటర్ అయితే చాలా ఎక్కువ కూడా పడ్డాయి. చూడండి ఎలా క్లీన్ చేస్తున్నారు చూడండి. మాకు అసలు ఆఫీసు రోడ్డు పక్కన, మెయిన్ రోడ్డు పక్కన అయిపోవడం వల్ల అసలు తలుపు క్లోజ్ చేసే ఉండాల్సి వస్తుందండి. డోర్ అయితే ఓపెన్ చేసే ఉండలేకపోతున్నాం. ఎందుకంటే డోర్ అయితే ఓపెన్ చేయంగానే అయితే చాలా దుమ్మండి. అందుకని అసలు డోర్ క్లోజ్లో ఉన్నా కానీ ఇంత డస్ట్ అయితే ఉంది, ఇంత డస్ట్ అయితే ఉందండి. చూడండి అసలు ఎంత బ్లాక్గా ఉందో చూడండి. అలాగే ఇక్కడైతే లోపల వరకు అయితే అయిపోయిందండి. చూడండి ఎలా చేశారో చూడండి. ఇప్పుడైతే ఇక్కడైతే క్లీన్గా అయితే ఉందండి. అలాగే బయట అయితే అవుట్డోర్కి అయితే చూడండి, అవుట్డోర్కి అయితే ఇంకా బయట ఓపెనే కాబట్టి అవుట్డోర్ అయితే ఓపెన్గా కడిగేశారండి. చూడండి మట్టి అయితే ఎంత మట్టి ఉందో చూడండి. చూడండి ఎంత బ్లాక్గా ఉందో కదండి. ఇప్పుడైతే మాకైతే ఏసీ అయితే వాటర్ సర్వీస్తో.